ఏం చేస్తున్నావు మమ్మీ?
ఈరోజు మనం గోరుచిక్కుడు చేస్తున్నాము. రాయలసీమలో అయితే కనుక చోళకాయలు అంటారు, చోళకాయలు. ఇక్కడ మన కోస్తాలు అయితే కనుక గోరుచిక్కుడు.
ఉమ్, ఉమ్,
మనం ఈరోజు గోరుచిక్కుడు కర్రీ చేస్తున్నాము.
ఉమ్,
ముందుగా మనం గోరుచిక్కుడిని శుభ్రంగా ఒలిచి వాటర్లో వేసి కడిగి రెడీగా పెట్టుకున్నాం. ఇక్కడ టూ అండ్ హాఫ్ స్పూన్తో నేను ఆయిల్ వేసాను.
ఉమ్.
బాగా నూనె వేడెక్కిన తర్వాత మనము ఈ గోరుచిక్కుడిని అందులో వేయాలి. దానికి కావాల్సినట్టు వల్ల నేను ఇక్కడ పెట్టాను చూడు, చూపించు. టమాటా పళ్ళు, ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు,
ఏంటివి?
అవి నువ్వులు అంటారు,
ఉమ్,
రెండు లవంగాలు,
ఉమ్,
దాల్చిన చెక్క. మనకు బాగా ఆయిల్ వేడెక్కిపోయి ఉంది. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టిన గోరుచిక్కుడుకాయల్ని మనము కళాయిలో వేసేద్దాం. సరిపడినట్టుగా సాల్ట్, సరిపడినట్టుగా పసుపు పౌడర్, మొత్తానికి ఒకసారి కలిపేద్దాం. ఇప్పుడు ఇప్పుడు మనము కొద్దిగా ఆ పల్లీలు అనేటివి బాగా మగ్గాలి ఆయిల్లోనే. చిన్న కొద్దిగా మంట తగ్గించేసి పెట్టేద్దాము.
ఉమ్.
ఆ లోపు మనము ఇక్కడ గరం మసాలా పెట్టాం కదా,
గరం మసాలా.
దానిలో గరం మసాలానే అంటారు, ఎందుకంటే అక్కడ లవంగాలు అవి ఉన్నాయి కదా, అందుకనేసి.
ఉమ్,
ఇప్పుడు మనము కొద్ది పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసుకొని
ఉమ్.
చెప్తాను, మా అమ్మాయికి అన్నీ కంగారే.
ఆ, మిడిల్లో గ్యాప్ ఇస్తుంది, ఎందుకు ఇస్తుందో తెలీదు. సైలెంట్గా ఉంటే పోతుంది సడన్గా.
ఇప్పుడు కట్ చేసుకున్నామా ఇవన్నీ ఇలాగా.
ఉమ్, ఉమ్,
పద ఇంకా కొద్ది ముందుకి. ఇప్పుడు వీటిని మనము మిక్సీ జార్లో గ్రైండ్ చేద్దాం.
ఉమ్.
కొద్దిగా నలిగిన తర్వాత నేను ఇందులో ఉల్లిపాయలు,
టమోటా
ఎస్
గ్రైండ్ చేస్తావా మళ్ళా?
ఎస్ తర్వాత మొత్తానికి ఇలాగ పేస్ట్ అయ్యింది మనకు.
ఇది ఉమ్,
చూడండి, గోరుచిక్కుడు మనకు బాగా పైన తొక్క అనేది ఉంటుంది కదా ఏర్లాగా, అది మనకు రావాలి అనుకుంటే ఈ గోరుచిక్కుడికి ఎలా పొడవుగా ఏరు ఉంటుందండి, అది తీస్తాం కదా మనము పీచు. ఆ పీచు మనకు బాగా రావాలి అనుకుంటే మనం ఒక పది నిమిషాల పాటు వాటర్లో వేసి నానబెట్టాలి. ఆ తర్వాత ఒలిస్తే కనుక నీట్గా వచ్చేస్తుంది. పాప అక్కడ చూపించు, తొక్క మనం తీసాం కదా ఇందాక,
ఉమ్,
అంటే తెగిపోకుండా నీట్గా పొడి పొడువుగా ఫాస్ట్గా అవుతుంది పని. అంటే ఒక పది నిమిషాల ముందు మనం వాటర్లో వేసి నానబెట్టాలన్నమాట.
ఉమ్. ఎవరు వచ్చారు చూడు.
ఓ బేటే మేరా సోనా బచ్చా కారే.
యూకి వచ్చాడు.
పాప చూపించు ఒకసారి.
ఇంకోటి కూడా ఉన్నాడు. రేయో.
జస్ట్ దీంట్లో కొద్దిగా ధనియా పౌడర్,
ఉమ్,
ఇంకా కొద్ది బాగా మెత్త కావాలి, అందుకనేసి మళ్ళీ ఒకసారి నేను మూసి పెడుతున్నాను. ధనియా పౌడర్ ఇందాక వేసాం కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, వెల్లుల్లి పేస్ట్
ఉమ్. అల్లం ఎల్లుల్లి. ఇక్కడ రైస్ కుక్ అవుతుంది.
నీకు ఎవడే చూపించమంటున్నారు రైసు?
కెమెరా కెమెరామెన్ నేను.
అంతే అంటావా?
ఆ.
జరుగు. ఫస్ట్ ఇది ఏంటనే
మసాలా, పసుపు కాదు.
కారం పొడి, సరేనా?
ఆ, మిర్చి.
నువ్వు దగ్గర ఉన్నావు కాబట్టి నాకు చెప్పేది కూడా నేను చెప్పలేకపోతున్నాను, చూసావా?
ఆ, నా వల్ల అంటున్నావా? అందరు ఇంతే, అందరు ఇంతే. పేరెంట్స్ తప్పు చేస్తే మా మీద వస్తారు.
వేసామా ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్ మొత్తానికి వేసాం కదా.
ఆ, చేసావు.
ఇప్పుడు మొత్తానికి ఒక్కసారి కలపాలి.
మిక్స్ చేసుకోవాలి. ఇది ఎప్పుడు వేస్తావు?
అది చివర్లో వేద్దాము.
అంత కారమా?
అంత కారం తింటేనే బాడీ అనేది బలంగా ఉంటుంది, స్ట్రాంగ్ అవుతుంది.
మనలాంటి సై మనలాంటి రాయలసీమ అయితే తింటారు, వేరే వాళ్ళు తినలేరు ఇలాగా.
ఎవరైనా తింటారు.
లేదు. ఘాటు ఘాటు వస్తుంది నాకు.
బాబా బా కమ్మటి వాసన, అది ఘాటు కాదు, కమ్మటి వాసన.
ఘాటే.
కొద్దిగా ఇంకా దాంట్లో మనము
బార్డర్ వేస్తావా?
ఉడకాలి కదా, అందుకనేసి, సరేనా?
ఉమ్, ఉమ్. చాలు చాలు.
ఏ నీకు తెలుసా నాకు తెలుసా? చెప్పక మాట.
నీకేలే.
మరి ఇప్పుడు చాలా నువ్వు
చాలు.
ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఇలా కలిపేద్దామే.
ఉమ్.
ఇప్పుడు దగ్గరకు వచ్చి చూపించు మన కర్రీకి ఎలాగుంది అమ్మా,
సూపర్.
చూస్తున్నావా?
జల్దీ దిఖా.
మొత్తానికి మనకు వాటర్ అంతా బాయిల్ అయిపోయింది, అంటే పల్లీలు బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనము ఇప్పుడు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇంకా కొద్దిగా వాటర్ వేసి మరి ఇప్పుడు ఈ పచ్చి వాసన అంతా పోయేంత వరకు మనం పచ్చి ఉల్లిపాయలు పచ్చి టమోటా మొత్తానికి గ్రైండ్ చేసాం కదా, అందుకనేసి ఇదంతా వాటర్ కొద్దిగా లాగేంత వరకు మనం చిన్న మంట మీద ఉడికిద్దాము. చూడండి మా గోరుచిక్కుడు కర్రీ రెడీ.
గుమగుమలాడే గో గొర్రు
కర్రీస్ గొర్రు కాదే తల్లి, గోరుచిక్కుడు.
ఏదో చిక్కుడు రెడీ అంట. రెడీ. లైక్ కొట్టండి. టడా.
నజ్జిక్ సికాడే బారు పల్లెం పల్లెం దిక్కింది
ఫోన్ పోతుంది అయ్యా, నాది ఫోన్ పోతుంది.
పల్లెం చేసి దిగిన బంద్ కడుతుంటే नीचे लातूं.
అవి.